వరాలిచ్చే వనదేవత. ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. అన్న స్వార్థపరుడు, తమ్ముడు అమాయకుడు. తండ్రి పోగానే ఆస్తంతా అన్న తీసుకుని తమ్ముడికి ఏమీ లేకుండా చేయాలని చూశాడు. కానీ నలుగురు పెద్ద మనుషులు చివాట్లు పెట్టిన మీదట తమ పెరట్లో ఉన్న గొడ్లపాకను తమ్ముడికి పంచి ఇచ్చాడు. అమాయకుడు కావడంతో చేత తమ్ముడు దానితోనే తృప్తిపడ్డాడు. తమ్ముడు ఆ పని ఈ పని చేసి తన పెళ్ళాన్ని, పిల్లలను ఎలాగో పోషించుకుంటూ వస్తున్నాడు. అన్న మట్టుకు తన వద్ద ఉన్న డబ్బును వడ్డీకి తిప్పుతూ తన పెళ్ళాంతో హాయిగా జీవిస్తున్నాడు. తమ్ముడి సంపాదన ఏనాడు అతని కుటుంబ అవసరాలకు సరిపోయేది కాదు. అందుచేత వారికి ఏ విషయంలోనూ సంతృప్తి అనేది ఉండేది కాదు. ఆ కారణంగా తమ్ముడు అన్న వద్ద అప్పుడప్పుడు అప్పు తీసుకునేవాడు. ఆ అప్పు ఎలాగో తీరేది కాదు గనక అప్పు కొంత దాకా పెరిగిన మీదట ఆ గొడ్లపాక కూడా స్వాధీనం చేసుకుని అక్కడ మరొక ఇల్లు కట్టాలనే ఉద్దేశంలో ఉన్నాడు అన్న. ఇలా ఉండగా తమ్ముడు అడవి దాటి ఒక ఊరిలో వెళ్ళవలసి వచ్చింది. అతను ఆ ఊరు వెళ్ళి తన పని చూసుకొని వేకువజామునే బయలుదేరి తన ఊరు వస్తున్నాడు. సూర్యోదయం అయ్యేసరికి అతను ఓ చిన్న కొలను దగ్గరికి వచ్చాడు. ఆ కొలనులో ఒకే ఒక బంగారు రంగు గల తామర మొగ్గ ఉన్నది. తమ్ముడు చూస్తూ ఉండగానే ఆ మొగ్గ మీద సూర్యకిరణాలు పడాయి పడ్డాయి. వెంటనే అది విచ్చుకుంది. అపురూపమైన ఆ బంగారు తామర పుష్పాన్ని చూసి ముగ్ధుడైన తమ్ముడు దాన్ని కోసేసుకొని అదే క్షణంలో అక్కడ ఒక స్త్రీ పక్ష ప్రత్యక్షమైంది. ఆమె దేవత స్త్రీలాగా కనిపించేసరికి తమ్ముడు ఆమెకు నమస్కరించాడు. ఆ దేవత స్త్రీ అతనితో, ఈ కొలనులో రోజు ఒకే ఒక పువ్వు వస్తుంది. దాన్ని నేను నా పూజకు ఉపయోగించుకుంటున్నాను. అందుచేత నువ్వు కోసిన పుష్పాన్ని నాకిచ్చి దానికి బదులుగా ఏదైనా వరం కోరుకో అని చెప్పింది. తమ్ముడు పశ్చాత్తాపంతో, దేవి, నేను తెలియక కొలనులో దిగి ఈ పుష్పాన్ని కోశాను. ఆ కారణంగా తప్పు నాదే. ఈ భాగ్యానికి వరం దేనికి? నీ పుష్పాన్ని నువ్వే తీసుకో అంటూ బంగారు కమలాన్ని ఆమెకిచ్చేశాను. నువ్వు చాలా మంచివాడివి. నీ మంచితనానికి మెచ్చి వరం ఇవ్వదలిచాను. ఏదైనా కోరుకో అన్నదామె.
తమ్ముడు కొంచెం ఆలోచించి, దేవి, బీదరికం చేత మా ఇంటిల్లిపాది అసంతృప్తితో బతుకుతున్నాము. మీకు మాకు ఏనాటికి అసంతృప్తి అనేది లేకుండా అనుగ్రహించు అన్నాడు. చాలా తెలివిగా వరం కోరావు. ఏ వరం కోరినా మనిషి చివరకు కోరుకునేది సంతృప్తే. మరొక వరం కోరినట్టయితే ఇంకా మంచి వరం కోరకపోతినే అనే అసంతృప్తి నీకు ఉండేది అని చెప్పి దేవస్త్రీ అదృశ్యమైపోయింది. తమ్ముడు సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. అది మొదలు అతని జీవితమే మారిపోయింది. అతను ఎంత తీసుకువచ్చినా అందరికీ సరిపోవటమే కాక కొంత మిగులుతున్నది. అతని ఇంట్లో ఏ విషయంలోనూ ఎవ్వరికీ అసంతృప్తి అనేది లేదు. అతను అన్న దగ్గరికి అప్పు కోసం వెళ్ళకపోగా చేసిన అప్పులు క్రమంగా తీర్చేశాడు. తమ్ముడి సంసారం పచ్చగా ఉన్నట్లు కనపడేసరికి వాళ్ళకేదో నిధి దొరికి ఉంటుందనుకున్న అన్న, తమ్ముడు బోలావాడు కనుక అడిగితే చెప్పేస్తాడనుకొని వెళ్ళి, ఏం తమ్ముడు అంత కుల కులాసాగా ఉంటున్నావు? ఆ అప్పంతా తీర్చేశావు, మళ్ళీ అప్పుకు రాలేదు, ఏమిటి విశేషం? నా దగ్గరికి దాపరికం దేనికి అన్నాడు. ఏమీ లేదన్నయ్య, ఉన్నదాంతోనే నాకు జరుగుబాటు అవుతున్నది అంతే. నాకు నేను కష్టపడి సంపాదించే దాంట్లో కాస్త కోస్తో మిగులుతున్నది కూడా. కొరత లేకుండా బతుకుతున్నాము అన్నాడు తమ్ముడు. అన్న నవ్వి, నా దగ్గరికి దాస్తున్నావు, ఏదో నిధి దొరికింది ఉంటుంది, లేకపోతే ఇంతకాలం లేని జరుగుబాటు ఇప్పుడెలా వచ్చింది అన్నాడు. తమ్ముడు దాచకుండా అన్నతో అడవిలో కొలను గురించి, తామర పుష్పం గురించి, దేవత గురించి, ఆమె ఇచ్చిన వరం గురించి వివరంగా చెప్పాడు. అంతా విని అన్న తమ్ముడితో ఏమనుకోకుండా ఇంటికి వచ్చేసి దేవతను ఏం వరం కోరాలా అని తెల్లవార్లు ఆలోచించి తేల్చుకున్నాడు. అతను మర్నాడు ఉదయం సూర్యోదయం కాకపూ పూర్వమే అడవిలో ఉన్న కొలనుకు చేరుకున్నాడు. కొలనులో ఒకే ఒక బంగారు తామర మొగ్గ ఉన్నది. సూర్యకిరణాలు తన మీద పడగానే అది విచ్చుకున్నది. వెంటనే అన్న దాన్ని కోసేసి తన రెండు చేతుల మధ్య గట్టిగా పట్టుకున్నాడు. అంతలో వనదేవత రానే వచ్చింది. ఆమె అన్నను అతను పువ్వు పట్టుకొని వాలకాన్ని చూసి అతను కావాలనే ఈ పని చేశాడని గ్రహించి, ఆ పువ్వు నాది, నాకు ఇచ్చేయి అన్నది. అన్న వెకిలిగా నవ్వి, నాకు వరమిస్తే పువ్వు ఇస్తా, లేకపోతే ఇవ్వను అన్నాడు. వనదేవత వాణ్ణి చూసి అసహించుకుంటూ, నీకేం వరం కావాలి అని అడిగింది. ముందే ఆలోచించి పెట్టుకున్న అన్న, నేను అనుకున్న వేళ జరగాలి అన్నాడు. వనదేవత వాడికి అలాగే వరం ఇచ్చింది. బంగారు కలం కమలం తీసుకున్నది. అన్న ఆనందానికి మిరలేదు. కొలను గట్టున ఉన్న మామిడి చెట్టుకి నిండా పండ్లుండాలి అనుకున్నాడు. అలాగే జరిగింది. వాడు తిన్నన్ని పళ్ళని తిని ఇంటికి వెళ్ళి తన ఇల్లు పెద్ద భవంతి కావాలనుకున్నాడు. అలాగే జరిగింది. వాళ్ళకిప్పుడు దేనికి లోటు లేదు కనుక ఇంటిల్లిపాది పంచభక్ష పరమాన్నాలతో విందు ఆరగించారు. ఆ సాయంకాలం అన్న తన అన్న భార్య తన తోటి కోడలికి మరిదికి తప్ప గొప్ప చెప్పుకోవటానికి పక్కకు వెళ్ళింది. ఆమె చీకటి పడ్డాక పాక నుంచి వస్తుండగా గదిలో పరధ్యానంగా కూర్చుని ఉన్న అన్న పెరట్లోకి తొంగి చూసేసరికి ఎవరో నల్లగా తమ ఇంటికి రావడం కనిపించింది. బాబోయ్, అది దయ్యమేమో, లోపలికి రాగలదు అని అన్న భయపడ్డాడు. వెంటనే అన్న భార్య దయ్యంగా మారి ఇంట్లో ప్రవేశించింది. ఆ దెయ్యం నన్ను మింగేస్తుందేమో అని మళ్ళీ అనుకున్నాడు అన్న. అంత పని జరిగింది. దయ్యం అన్నకు అన్నను మింగేసి ఏట్లో వెళ్ళిపోయింది. అన్నకు పిల్లలు లేకపోవడం చేత అతని భవంతి, మిగిలిన ఆస్తి తమ్ముడికే సమ స సంక్రమించింది. ఇదండి వాటి కథ. ఇలాంటి కథల కోసం please subscribe, like and share. Thank you.